జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా సత్యనారాయణపురం నెల్లూరు రవీంద్ర భారతి పాఠశాలలో ఏర్పాటు చేసిన సైన్స్ ఎక్స్పోను సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే మల్లాది విష్ణు లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులు తయారు చేసిన వివిధ రకాల నమూనాలను పరిశీలించి వాటి పనితీరు వివరాలను అడిగి తెలుసుకున్నారు.
ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ విద్యార్థుల్లోని సృజనాత్మకతను వెలికితీసేందుకు ఇలాంటి ప్రదర్శనలు ఎంతగానో దోహదపడతాయని పేర్కొన్నారు. విద్యార్థులు చదువులతో పాటు అన్ని రంగాలలో రాణించాల్సిన అవసరం ఉందని ఆయన సూచించారు. బట్టి పట్టి చదివే విధానానికి విద్యార్థులు స్వస్తి పలకాలని, ఉపాధ్యాయులు విద్యార్థులను తీర్చిదిద్దాలని ఆయన సూచించారు. పిల్లలు తయారు చేసిన నమూనాలు తనకు ఎంతగానో ఆకట్టుకున్నాయని, ఇదే తరహా ప్రోత్సాహం వారికి అందిస్తే భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు చేరుకుంటారని ఆయన పేర్కొన్నారు.
పిల్లలతో ఏర్పాటు చేస్తున్నామని చెప్పని ఈ స్కూలుకు సంబంధించినటువంటి శివారెడ్డి గారు కరస్పాండెంట్, అలాగే ప్రిన్సిపల్ గారు మీనాక్షి శైలజ గారు, అలాగే స్థానిక కార్పొరేటర్ శార్వాణి మూర్తి గారు, విద్యార్థినులు, ఉపాధ్యాయులు, పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ముఖ్యంగా స్కూల్స్లో ఇలాంటి సైన్స్ ఎగ్జిబిషన్స్ని మనం అప్పుడప్పుడు కండక్ట్ చేయడం ద్వారా సమాజంలో నిజ జీవితంలో జరుగుతున్నటువంటి విషయాలన్నింటినీ ఏ రకంగా సైన్స్ పరంగా ఏ విధంగా పిల్లలకి అవగాహన కల్పించడం జరుగుతుంది. నేను ఈ సైన్స్ ఎగ్జిబిషన్స్ వారికి ఉన్నటువంటి ఆలోచనలతో స్మార్ట్ సిటీస్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ సంబంధించి కానివ్వండి, డ్యాములకు సంబంధించి కానివ్వండి, అగ్రికల్చర్లో కానివ్వండి, రకరకాలుగా పొల్యూషన్ సంబంధించిన కానివ్వండి, దీన్ని ఏ విధంగా మనం అధిగమించాలి అనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా ఈ సైన్స్ సంబంధించినటువంటి ఎగ్జిబిషన్స్ని ప్రోత్సహిస్తూ జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో కూడా ఈ దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాల్ని తీసుకోవడం జరిగింది.
విజయవాడ సెంట్రల్ శాసనసభ్యులు, Andhra Pradesh planning board vice chairman గౌరవనీయులు సోదరులు శ్రీ మల్లాది విష్ణు గారికి, అలాగే స్కూల్ కరస్పాండెంట్ గారికి శివారెడ్డి గారికి, అలాగే ప్రిన్సిపల్ మేడం మీనాక్షి గారికి, అలాగే ఇతర అధ్యాపకులందరికీ కూడా నా నమస్కారాలు. అలాగే పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు. ఈరోజు మీరు చేసే ప్రతి ప్రయోగం కూడా జీవితంలో మీకు ఒక గోల్ సెట్ చేస్తుంది. దీంట్లో సైన్స్ అనేది ప్రతి ఒక్కరి జీవితంలో కూడా చాలా ఉపయోగకరమైంది. ఎందుకంటే నేను సైన్స్ పోస్ట్ గ్రాడ్యుయేషనే, అంచేత సైన్స్ గురించి మీరు ఎంత ఎక్కువగా నేర్చుకుంటే జీవితంలో కూడా అన్ని రకాలుగా మీరు రేపు ఏ రంగాన్ని ఎంచుకున్నా కూడా దాంట్లో ఏంటి అనేది సాధించవచ్చు. మీ అందరిలో కూడా ఒక అబ్దుల్ కలాం ఉండొచ్చు.
అనంతరం పాఠశాల ప్రిన్సిపల్ మాట్లాడుతూ జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని తమ పాఠశాలలో ఏర్పాటు చేసిన విజ్ఞాన ప్రదర్శన విద్యార్థులను ఆలోచింపజేసే విధంగా ఉందన్నారు. విద్యార్థులు తయారు చేసిన నమూనాలను వారి తల్లిదండ్రులు కూడా వీక్షించి సంతోషం వ్యక్తం చేశారన్నారు. తమ పాఠశాలలో చదివే విద్యార్థులకు క్రమశిక్షణతో కూడిన విద్యను అందించడమే తమ లక్ష్యం అని పేర్కొన్నారు.
సైన్స్ ప్రాజెక్ట్ మా సత్యనాపురం బ్రాంచ్లో జరిగింది, రవీంద్ర భారతి స్కూలు. ఇది న్యూ కాన్సెప్ట్ ఓల్డ్ వాల్యూస్ అనే ఒక సిద్ధాంతంతో నడుస్తున్న స్కూలు. దీనిలో ప్రతిదీ ఏంటంటే కనుక పిల్లలకి బట్టి కొట్టే పద్ధతిలో మాత్రం చదివించము. ఇవాళ మాకు చాలా వాల్యుబుల్ టైం మల్లాది విష్ణు గారు, శర్వాణి మూర్తి గారు, కాలేజ్ ప్రిన్సిపల్, మా ఏజిఎం సార్ శివ, మా G M sir Sivareddy sir, A G M sir Keshavareddy sir అందరూ యొక్క ఇదితో మేము చేయగలిచాము ఇవాళ ఈ సైన్స్ ప్రోగ్రామ్ని. పిల్లలు దీని ప్రాజెక్ట్స్ తల్లిదండ్రులు కూడా దీని యొక్క సహకారంతో చేశారు. టీచర్లు కూడా దీని మీద బాగా పిల్లలకి నేర్పించారు. చదువు అనేది బట్టి కొట్టే పద్ధతి కాకుండా సృజనాత్మకతతో పిల్లలు ఎలాగా నేర్చుకోవాలి, క్రియేటివిటీతో ఏం చేయాలి, నెక్స్ట్ వాళ్ళ ఒక ప్రొఫెషనల్స్ అవ్వాలి అనే ఒక కాన్సెప్ట్తో మేము పిల్లలందరినీ ట్రైనప్ చేస్తాము. పిల్లలే వాళ్ళ యొక్క వాల్యుబుల్ ప్రాజెక్ట్స్ అన్నీ చేశారు. దీనికి అసిస్టెంట్గా టీచర్లు వర్కౌట్ చేశారు. పేరెంట్స్ యొక్క సహా సహాయ సహకారాలతోనే మేము ఇది ఇంత బాగా చేయగలిచామని చెప్పి అనుకున్నాము. ఫస్ట్ నేను I want to thank my management for making this type of very beautiful programs. Our chairman sir Mani sir, because he insists all like to model, to make some other like to be like Abdul Kalam, ఇలా తయారవ్వాలి పిల్లలు అనేది ఆయన యొక్క ఆశ. So thank everyone. I thank each and everyone.